Going by TDP's allegations, MRP మీద ఒక్క రూపాయి కూడా వైసీపీ ఎక్కువ ఛార్జ్ చేయలేదు. సో ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మలేదు అండ్ అమ్మిందంతా క్యాష్ లోనే అమ్మారు. దగ్గర దగ్గర 1,00,000 కోట్ల దాకా, 5 ఏళ్లలో 1,00,000 కోట్ల దాకా మొత్తం క్యాషే. డిజిటల్ పేమెంట్స్ అని ఇండియా మొత్తం మొరపెట్టుకుని ఉంటే వీళ్ళు మొత్తం క్యాషే చేసేసి దగ్గర దగ్గర 1,00,000 కోట్ల దాకా మొత్తం క్యాష్ లోనే చేసేసారు, వైట్ ఏమీ ఉంచకుండా అని చెప్పి అందులో స్కామ్ చేశారని చెప్పేసి అలిగేషన్స్. అలాగే క్యాష్ ద్వారా వచ్చిన డబ్బుల్లో నుంచి బయటికి కూడా పంపించేశారు అనేది ఇంకో సెట్ ఆఫ్ అలిగేషన్స్. In fact నేను అసలు ఈ యాంగిల్ అప్రిషియేట్ చేస్తున్నాను. దీన్ని సిబిఎన్ గారు అండ్ his team ఇంకా బాగా ప్రెస్ చేయాలి. ఎందుకని అసలు క్యాష్ బేస్డ్ ట్రాన్సాక్షన్స్ చేశారు, మొత్తం వైట్ లోనే ఎందుకు చేయలేదు అని ఎంత కుదిరితే అంత ప్రెస్ చేయాలి. దీనివల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే, మనకి గుడ్ న్యూస్ ఏంటంటే అసలు వైసీపీ టైంలో క్యాష్ బేస్డ్ ట్రాన్సాక్షన్స్ ఎంత జరిగాయి, ఆన్లైన్ బేస్డ్ ట్రాన్సాక్షన్స్ ఎంత జరిగాయి అనే ఫ్యాక్ట్ బయటకు వస్తుంది. అండ్ ఇక్కడ ఇంకో పెద్ద గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? వైసీపీ టైంలో జరిగిన cash payments versus digital payments అనే రేషియో నార్మలో కాదో మనకి తెలియాలంటే కంపారిటివ్ గా టీడీపీ టైంలో క్యాష్ బేస్డ్ ట్రాన్సాక్షన్స్ ఎంత, ఆన్లైన్ పేమెంట్స్ ఎంత అనే రేషియో టీడీపీ టైంలో ఎంత జరిగింది అండ్ అప్పుడు వచ్చిన క్యాష్ అంతా కూడా ఎక్కడికి పంపించారు అనే డీటెయిల్స్ బయటికి చూపించాలి. That is one way to triangulate YCP టైంలో జరిగిన క్యాష్ వర్సెస్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అవి నార్మల్ గా ఉన్నాయా లేకపోతే అబ్నార్మల్ గా ఉన్నాయా కంపేర్ టు టీడీపీస్ రెజిమ్ అనే ప్యారలల్ మనం డ్రా చేసుకోవచ్చు. సో సిబిఎన్ గారు ఇక్కడ లిక్కర్ స్కామ్ అని ఇష్యూ రేస్ చేయడం వల్ల ఆ ఒక్క దెబ్బకి వైసీపీ పిట్ట, టీడీపీ పిట్ట రెండు బయటకు వస్తాయి. ఓ సారీ, 2014 to 19 మొత్తం టీడీపీ అలయన్స్ కాబట్టి ఒక్క దెబ్బకి అన్ని పిట్టలు బయటకు వస్తాయి. నిజంగా బయట కంట్రీస్ కి వైసీపీ వాళ్ళు డబ్బు పంపించేస్తుంటే, ఆ క్యాష్ తీసుకున్న డబ్బులన్నీ బయటికి పంపించేస్తుంటే, మరి అవే రూట్స్ లో టీడీపీ టైంలో తీసుకున్న క్యాష్ ని కూడా బయటికి పంపించేశారా? ఆ క్యాష్ ఎటు పోయింది? ఆధారాలేవి? అండ్ ఇవన్నీ జరుగుతుంటే సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ కానీ, ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ కానీ, entire surveillance and vigilance machinery ఏం చేస్తుంది? ఇవన్నీ కూడా బయటికి రావాలి. బయట కంట్రీస్ కి డబ్బులు పంపిస్తున్నారు అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ మెషినరీ అంతా నిద్రపోవడం వల్ల ఇది పాసిబుల్ అవుతుంది కదా. ఇక్కడ స్కామ్ జరిగి డబ్బులు తీసుకొని ఉంటే, ఆ డబ్బులు వైర్ ట్రాన్స్ఫర్ జరిగి ఉంటే ఆర్బీఐ ద్వారా మన ప్రతి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ స్క్రూటినీ జరుగుతుంది కాబట్టి ఆర్బీఐ దగ్గర పట్టుకొని ఉండాలి. లేదా షిప్స్ లోనో ఏరోప్లేన్స్ లో పడేసి కార్గో లాగా బయటికి పంపించేసి ఉంటే సీ పోర్ట్స్ అండ్ ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ సర్వేలెన్స్ లోనే ఉంటాయి కాబట్టి, వాళ్ళ విజిలెన్స్ లోనే ఉంటాయి కాబట్టి వాళ్ళంతా ఏం చేస్తున్నట్టు? ఇవన్నీ చూస్తుంటే పుష్ప 1, పుష్ప 2 సిరీస్ లాగా దీని మీద కూడా ఒక వెబ్ సిరీస్ లేకపోతే ఒక మూవీ సిరీస్ తీసేంత మెటీరియల్ కనిపించట్లేదా? వీటన్నిటికీ మెటీరియల్ సిబిఎన్ గారు ఇప్పుడు ఇవ్వబోతున్నారు. ఇది ఎంత పెద్ద గుడ్ న్యూస్ మీకు ఇప్పుడు అర్థమవుతుందా? అండ్ సిబిఎన్ గారిలో ఎంత పరివర్తన వచ్చిందో మీరు గమనిస్తున్నారా? ఆయన ఎంత పరివర్తన చెందకపోతే ఇప్పుడు లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఇవన్నీ వెలుగులోకి తీయడం వల్ల టీడీపీ టైంలో కూడా జరిగినవన్నీ వెలుగులోకి వస్తాయి. టీడీపీ టైంలో జరిగినవన్నీ క్లీన్ అని ప్రూవ్ చేయబోతున్నారు అనే కదా, which is good, this is good for AP. కానీ ఇలా కాకుండా ఓన్లీ వైసీపీ టైంలో జరిగిందే బయటికి చూపిస్తా, టీడీపీ టైంలో జరిగింది బయటికి చూపించకపోతే I don't know technically అసలు వీళ్ళ ఆర్గ్యుమెంట్ ని ఎలా నిలబెడతారో అనేది కూడా ఆల్మోస్ట్ ఇంపాసిబుల్.